హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మిరప పంటకు పూత కాస కానీ పింజాయ ముందు గడితే ఏ సల్బులు వాడితే బాగుంటుంది అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్పీకే డబల్ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అయితే ఎరువు గురించి అయితే మనం ఈరోజు తెలుసుకుందాం. ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, దీన్ని వాడితే ప్రయోజనం ఏంటనేది వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని మీరు ఇప్పుడే చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి రైతులు ఇంకా ఎంతోమంది ఈ వీడియోని తెలుసుకుంటారు. ఇంకా మీ ముందుకైతే ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఎన్పీకే డబల్ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఎరువు అనేది పొటాషియం మరియు భాస్వరం కంటెంట్ యొక్క ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఇది మొక్కల శక్తి పెంచడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. విత్తనాలుగా అభివృద్ధి పరుస్తుంది, వేర్ల వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇది మొత్తం నీటిలో కరిగే ఎరువు అయింది. ఇది డ్రిప్లో కానీ మనం వాడవచ్చు, స్ప్రేయింగ్ కూడా వాడచ్చు. ఎక్కువ డ్రిప్లో వాడితేనే ఎక్కువ ఉపయోగం అయితే ఉంటుంది. ఇది మొక్కల పెరుగుదల కూడా పెంచుతుంది. ఇది ఎన్పీకే డబల్ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అనేది పూతలు ఎక్కువ రావడానికి, పండ్ల పరిణామాన్ని ఎక్కువ పెరుగుదలకు దారితీస్తుంది. ఇది పొటాషియం కంటెంట్ కారణంగా మెరుపు, రంగు, రుచిని కూడా మెరుగుపరచడంలో ఎక్కువ ఉపయోగపడుతుందండి. ఇది డబల్ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఎరువులో భాస్వరం ఎక్కువ ఉండడం వల్ల వేర్లు స్థాపించడానికైతే ఎక్కువ ఉపయోగపడుతుందండి. ఇది ఇది పండ్ల సకాలంలో పండించడానికి, అధిక నాణ్యత దిగుబడి రావడానికి కూడా ఉపయోగ చాలా ఉపయోగపడుతుంది. అది ఇది వాతావరణ అనుకూలంగా లేకపోవడం బట్టి కూడా తెగులను తట్టుకునే శక్తి సామర్థ్యాన్ని కూడా ఎక్కువగా పెంచుతుంది ఈ సాల్బుల్ ప్యాకెట్ అయితే. అదేవిధంగా ఎన్పీకే డబల్ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఎరువు అనేది ఇది పూతలు వచ్చే ముందు, పూతలు వచ్చిన తర్వాత పింజ పింజ వచ్చే కాయ రూపంలో వచ్చే ముందు కూడా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఎక్కువ అప్పుడే కాయ బాగా వచ్చి సైజు వచ్చి రంగు రుచిని కూడా బాగా చేస్తుంది. ఇది మిరప పంటకే కాకుండా చాలా రకాల పంటలకైతే వేయచ్చు. యాపిల్, దానిమ్మ, చాలా రకాల పంటలు అయితే వంకాయ, వివిధ రకాల పంటలకైతే ఇది వాడచ్చు. అదేవిధంగా ఇది ఏ విధంగా వాడాలనేది అయితే మనము ఇది డ్రిప్లోనే ఎక్కువగా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే డ్రిప్లో యూజ్ చేయడం వల్ల ఎక్కువ శాతం రిజల్ట్ తొందరగా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఎకరానికి వచ్చేసి మూడు నుంచి నాలుగు కేజీల వరకు మాత్రమే వాడాలి. తర్వాత వచ్చే మనము స్ప్రేయింగ్కి అయితే ఒక లీటర్లో ఐదు గ్రాములు మాత్రమే చొప్పున ఇదైతే యూజ్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పూతలు ఈ విధంగా ఎక్కువ వచ్చినప్పుడు మాత్రమే, ఈ విధంగా ఉన్నప్పుడు ఇట్లా పింజలు ఇలా దిగుతున్నప్పుడు మాత్రమే మనం ఈ ఎన్పీకే డబల్ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అనేది ఎరువు మందు వాడితే మనకు చాలా ఎక్కువ రిజల్ట్ వచ్చి కాయ సైజు కానీ రుచి కానీ ఆకారం పరిణామం కూడా చాలా బాగుంటుంది. మనకు అధిక దిగుబడి కూడా వస్తుంది.